దేశ రాజధాని ఢిల్లీలో ఓ మహిళా ముఖ్యమంత్రి పీఠం నుండి దిగిపోతే మరో మహిళ ఆ పీఠాన్ని అధిరోహించారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా బీజేపీ అధిష్టానం ఓ మహిళా నేతని ఎంపిక చేయడం ఇప్పుడు అందరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఎవరి రేఖా గుప్తా? ఇదివరకు ఎమ్మెల్యేగా పోటీ కూడా చేయని రేఖా గుప్తాకి, తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన రేఖా గుప్తాకి ఎందుకు ముఖ్యమంత్రి పీఠం కట్టబెట్టారు అని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ ఆమె గురించి గూగుల్లో తెగ వెతికేస్తున్నారు. ఇంతకీ డిల్లీ సీఎం రేఖా గుప్తా బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమెకు సీఎం పదవి ఏ కారణాల వల్ల వరించిందో ఈ స్టోరీలో చూద్దాం. రేఖా గుప్తా, ఈమెను రేఖారాణి కూడా అని పిలుస్తూ ఉంటారు. వయసు 50 ఏళ్ళు. ఓ హయ్యర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి సామాన్య కార్యకర్తగా బీజేపీలోకి అడుగుపెట్టిన రేఖా గుప్తా ఏకంగా ముఖ్యమంత్రి స్థానానికి చేరుకున్నారు. ఇది నికార్సైన కార్యకర్తలకు బీజేపీ ఇచ్చే గుర్తింపుగా అనుకోవచ్చు. భూపతిరాజు శ్రీనివాస వర్మ పేరు విన్నారా? భీమవరంకు చెందిన భూపతిరాజు శ్రీనివాస వర్మ ఎవరో గత ఎన్నికల వరకు ఎవరికీ తెలియదు. కానీ ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రి. కారణం, సంఘ్ పరివార్ నుండి భారతీయ జనతా పార్టీ వరకు ఆయన కాషాయంతో కలిసి చేసిన ప్రయాణం 30 ఏళ్లకు పైమాటే. గతంలో ఆయన ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా, ఎంపీగా కూడా గెలవలేదు. నేడు నరసాపురం నుండి బీజేపీ ఎంపీగా గెలవడమే ఆశ్చర్యం అనుకుంటే ఏకంగా ఆయన్ను కేంద్ర మంత్రి వర్గంలోకి తీసుకుని అద్భుతాన్ని క్రియేట్ చేయడం ఒక్క బీజేపీకే చెల్లింది. ఇదొక్కటే కాదు, గతంలో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, పార్లమెంట్ స్పీకర్ పదవుల నుండి మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రుల వరకు బీజేపీ తీసుకున్న నిర్ణయాలు అన్నీ సంచలనాలే. ఈ క్రమంలోనే దేశ రాజధానిలో ఉద్భవించిన మరో అద్భుతం రేఖా గుప్తా. రేఖా గుప్తాది పొలిటికల్ ఫ్యామిలీ కానే కాదు. ఆమె పుట్టినింట కానీ మెట్టినింట కానీ ఎవ్వరూ రాజకీయ నాయకులు లేరు. రేఖా గుప్తా తండ్రి జై భగవాన్ ఎస్బీఐ మేనేజర్గా పనిచేశారు. తండ్రి ట్రాన్స్ఫర్ కారణంగా హర్యానా నుండి ఢిల్లీకి వలస వచ్చిన రేఖా గుప్తా కుటుంబంలో ఆమె మొట్టమొదటి పొలిటీషియన్, మొట్టమొదటి ఎమ్మెల్యే, మొట్టమొదటి సీఎం కూడా. విద్యార్థి దశలో ఢిల్లీ యూనివర్సిటీలో స్టూడెంట్ పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు రేఖా గుప్తా. ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్, విద్యార్థి నాయకురాలిగా ఎన్నో సేవా కార్యక్రమాలలో పాల్గొనేదట. ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్గా కూడా రెండుసార్లు ఎంపికయ్యారు. రేఖా గుప్తా ఎల్ఎల్బి పూర్తి చేశారు. చదువు పూర్తి కాగానే 2003లో బీజేపీ యువ మోర్చాలో చేరారు. ఢిల్లీ యూనిట్లో కార్యదర్శిగా కూడా పనిచేశారు. గతంలో ఓ 2-3 దఫాలు కూడా మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. దీన్ని బట్టే ఆమె కాషాయ పార్టీలో ఎంత అట్టడుగు స్థాయి నుండి ఎదిగారో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ ఎన్నికల్లో షాలిమార్ బాగ్ నియోజకవర్గం నుండి తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆమె ఆప్ అభ్యర్థి బందన కుమారిని 29,595 ఓట్ల తేడాతో ఓడించి ఆ ప్రాంతంలో దశాబ్ద కాలంగా ఉన్న ఆప్ ఆధిపత్యాన్ని ముగించారు.
24 ఏళ్ల వయసులో వ్యాపారవేత్త మనీష్ గుప్తాని పెళ్లాడారు రేఖా గుప్తా. ఆమె రాజకీయాల్లో చురుగ్గా ఉంటే ఆమె భర్త డీసెంట్గా బిజినెస్ చేసుకుంటున్నారు. ఆమెపై ఎలాంటి కేసులు కానీ అవినీతి ఆరోపణలు కానీ లేవు. ఆర్థికంగా సంపన్న కుటుంబమే అయినప్పటికీ అలా అని వందల కోట్ల ఆస్తులేమీ లేవు. 4-5 కోట్ల స్థిర చరాస్తులు ఉన్నట్లు ఎన్నికల అఫిడవిట్లో చూపించారామె. వృత్తి రాజకీయమైతే ప్రవృత్తి షేర్ మార్కెటింగ్, ట్రేడింగ్. అలా సంపాదించుకున్నవే ఆస్తులన్నీ కూడా. ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్తో పాటు క్లీన్ ఇమేజ్ ఉన్న నేపథ్యం ఆమెను ఢిల్లీ ముఖ్యమంత్రిని చేసింది. 10 ఏళ్లు ఢిల్లీని ఏలిన మాజీ సీఎం కేజ్రీవాల్తో సహా ఆప్ కీలక నేతలు అవినీతి కూపంలో చిక్కుకుపోయారు. ఇప్పుడు క్లీన్ ఇమేజ్ ఉన్న మహిళా నేతని సీఎంని చేయడం ద్వారా బీజేపీ తన ఫస్ట్ స్ట్రాటజీని అమలు చేసిందంటున్నారు రాజకీయ పరిశీలకులు. కేజ్రీవాల్, సిసోడియా, అతిషి లాంటి పెద్ద పెద్ద ఆప్ లీడర్లని ఓడించిన లీడర్లు బీజేపీలో ఉన్నారు. కానీ సీఎం పదవి రేఖా గుప్తానే వరించింది. దీనికి మరో కారణం రానున్న బీహార్ ఎన్నికలే అని కూడా చెప్తున్నారు. మహిళల ఓట్లను గణనీయంగా రాబట్టేందుకే దేశ రాజధాని ఢిల్లీలో మహిళా సీఎం అస్త్రాన్ని ప్రయోగించినట్లు పరిశీలకులు భావిస్తున్నారు. రేఖా గుప్తాది బినోయ్ సామాజిక వర్గం. సామాజిక వర్గ సమీకరణాలు కూడా ఆమె సీఎం పదవికి కలిసొచ్చినట్లు చెప్తున్నారు. 27 సంవత్సరాల తర్వాత రాజధానిలో బీజేపీ తిరిగి అధికారం చేజిక్కించుకుంది. ఇక ఢిల్లీకి నాలుగో మహిళా సీఎంగా రేఖా గుప్తా చరిత్ర సృష్టించారు. గతంలో బీజేపీ నుండి సుష్మా స్వరాజ్, కాంగ్రెస్ నుండి షీలా దీక్షిత్, ఆప్ నుండి ఆతిషి ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో రేఖా గుప్తా మరో 6 మంత్రులతో కలిసి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆర్థిక సేవలు, విజిలెన్స్, రెవెన్యూ, మహిళా శిశు అభివృద్ధి, ప్రణాళిక, సమాచార, ప్రజా సంబంధాలు, భూమి, భవనాలు, సాధారణ పరిపాలన, పరిపాలనా సంస్కరణల శాఖలతో సహా మొత్తం 10 శాఖలను రేఖా గుప్తా తన వద్దే ఉంచుకున్నారు. దీన్ని బట్టే ఆమె ఎంత పవర్ఫుల్ సీఎంగా వ్యవహరించనున్నారో అర్థమవుతోంది. గత 10 ఏళ్ల కేజ్రీవాల్ పాలనకు ప్రస్తుత బీజేపీ సీఎం పరిపాలనకు మధ్య ప్రజల్లో కంపారిజన్ చేయకుండా కేంద్ర అధిష్టానం జాగ్రత్తలు తీసుకుంటోంది. దీనికి కేజ్రీవాల్ కంటే పూర్తి భిన్నంగా రేఖా గుప్తా పాలనలో తన మార్కు చూపించాల్సి ఉంటుంది. అందుకే ఆమెకు ఫుల్ పవర్స్ ఇస్తోందట బీజేపీ కేంద్ర అధిష్టానం. మరి తన హయాంలో కేజ్రీవాల్ని, ఆప్ని ఢిల్లీలో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయేలా చేయడంతో పాటు అధిష్టానం కోరుకుంటున్నట్లు ఢిల్లీని బీజేపీకి కంచుకోటలా చేయడం రేఖా గుప్తాకు సాధ్యమవుతుందా అంటే వేచి చూడాల్సిందే అంటున్నారు పొలిటికల్ పండిట్స్.